వచ్చినటువంటి మూల మధుకర్ రెడ్డి, మరి మాజీ పిఎస్సి చైర్మన్, మరి నా మీద కక్ష కట్టి గతం నుంచి కూడా నన్ను నానా ఇబ్బందుల పాలు చేస్తూ ఉన్నాడు. మరి లోకల్లో ఏ కార్యక్రమం జరిగినా నేను లోకల్ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా నాకు ఎలాంటి విలువ కానీ సమాచారం కానీ కనీసం స్టేజ్ మీద ఎక్కే పరిస్థితి కూడా లేకుండా నానా ఇబ్బందులు పెడతా ఉన్నాడు. దానిలో భాగంగా నన్ను హత్యా ప్రయత్నానికి పురిగొల్పిన వ్యక్తి ఐదుగురు మీద హత్యా ప్రయత్నం కేసు నమోదైంది. వారిని
తెలిసింది. దాంట్లో కూడా మా పేర్లు ఉన్నాయని తెలిసింది. తెలిసిన తర్వాత మేము కూడా ఏం పోలీసు వారికి ఏం చెప్పినామంటే ఏది ఉంటే అది న్యాయబద్ధంగా చేయండి. హత్యాయత్నమా, ఇద్దరు వ్యక్తులు గల్లాలు గల్లాలు పట్టుకొని న్యూసెన్స్ చేసుకుర్రా, అలా మా ప్రమేయం ఉంటే చట్టప్రకారంగా చర్య తీసుకోమని చెప్పినాం.
గతంలో ఏవైతే మన మొక్కజొన్న సంచుల విషయంలో తనకు రావాల్సినటువంటి
ఒకే పార్టీలో వండుకుంటూ పార్టీలో ఉన్న ఆయన గ్రామ శాఖే కావచ్చు, మండల శాఖే కావచ్చు, ఇక పెద్ద స్థాయి కావచ్చు, గౌరవించాల్సిందే మనం. కానీ పార్టీలో వండుకుంటూ పార్టీ ప్రజాప్రతినిధుల ప్రెస్ మీట్లు పెట్టుకుంటూ దాని పెద్ద మేము తీసుకోలేదు. ఎందుకంటే జిల్లా పార్టీ చూసుకుంటుంది, ఎమ్మెల్యే గారు చూసుకుంటాడు. దాని దృష్టిలో పెట్టుకొని ఆయన మీద దాడి చేయించేంత ఏం లేదు ఆయనకు. ఆడ ఈడ బెల్ట్ షాప్లో వెంబడి తిరుగుతాడు, ఆయనతో మాకేముంటుంది? మా ఆయన మీద గొడవ చేయించేంత లేదు మాకు.